అందరికీ నమస్కారం. రైల్వే ప్రయాణికులకు రైల్వే శాఖ మరో ప్రకటన అయితే చేసింది. వీటి ధర తగ్గిస్తున్నామంటూ ప్రకటించింది. సో దానికి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. రైల్వే శాఖ ధర తగ్గించేస్తోంది అనగానే చాలా మందికి ఏం ధరలు తగ్గిస్తుందో అని అయితే కనుక డౌట్ వస్తుంది. అయితే పెద్దగా ధరలు అయితే ఏం తగ్గలేదు, కేవలం ఒక్క రూపాయి అయితే తగ్గించారు. అది కూడా జిఎస్టీలో మార్పుల్లో భాగంగా, జిఎస్టీలో అయితే తగ్గించడంలో మార్పులో భాగంగా మనకి ధర అయితే తగ్గించారు. ఏంటని చూస్తే దసరా పండుగ వేళ రైల్వే శాఖ ప్రయాణికులకు శుభవార్త చెప్పింది. రైళ్లలో, రైల్వే స్టేషన్స్ అక్కడ పరిసరాల్లో విక్రయించేటువంటి రైల్ నీర్ వాటర్ బాటిల్స్ ధరను తగ్గిస్తూ తాజాగా రైల్వే శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు రైల్ నీర్ వాటర్ బాటిల్ లీటర్ 15 రూపాయలకు విక్రయిస్తుండగా ఇక్కడ నుంచి 14 రూపాయలకి లభించనుంది. అలాగే 500 ml బాటిల్పై కూడా రూపాయి తగ్గించింది. గతంలో 10 రూపాయలు ఉన్న హాఫ్ లీటర్ వాటర్ బాటిల్ ధర ఇప్పుడు కేవలం 9 రూపాయలకి లభించనుంది. ఇటీవల జీఎస్టీ కౌన్సిల్లో పలు వస్తు సేవలపై జీఎస్టీ తగ్గించిన నేపథ్యంలో రైల్ నీర్ బ్రాండ్ వాటర్ బాటిల్స్ ధరలు తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్నారు. జీఎస్టీ ప్రయోజనాన్ని నేరుగా వినియోగదారులకు అందించేందుకు రైల్వే శాఖ నిర్ణయం తీసుకుందని చెప్తున్నారు. తగ్గించిన ధరలు సెప్టెంబర్ 22 నుంచి అమల్లోకి రానున్నాయి. అయితే ఇది పెద్దగా ఏమి తగ్గించిన ధరలాగా అంటే మనం జీఎస్టీలో భాగంగా చెప్పుకోవాలి తప్ప పెద్ద ఉపయోగంగా తగ్గించినట్టు ఏమనిపించదు. ఎందుకంటే చాలా చోట్ల ఒక ఆథరైజ్డ్ రైల్ సర్వీసుల్లో తప్ప బయట కొంచెం వేరే ట్రైన్స్ ఎక్కినప్పుడు చాలా చోట్ల మన స్టేట్లో దాటిన బాటిల్ ఆల్మోస్ట్ 20 రూపాయలు తీసేసుకుంటూ ఉంటారు. కొన్ని చోట్ల మాత్రమే కరెక్ట్గా 15 రూపాయలు క్యాటరింగ్ సిబ్బంది లాగా పర్టికులర్ ఉంటే కొన్ని చోట్ల 15, కొన్ని చోట్ల 20 కూడా తీసుకుంటుంటారు. లాస్ట్ టైం ఒక వీడియోలో కూడా 20 రూపాయలు తీసుకున్నారని ఒక యూట్యూబర్ వీడియో పెడితే అతని మీద దాడి కూడా జరిగింది ఆ కంప్లైంట్ చేసినందుకు. ఇక అలాగే ఒకవేళ 20 రూపాయలు ఇచ్చి మనం 14 రూపాయలకే బాటిల్ ఇవ్వాలన్నా 6 రూపాయల చిల్లర కూడా కరెక్ట్గా 1 రూపాయి, 15 రూపాయలు ఇచ్చిన 1 రూపాయి చిల్లర కూడా ఇస్తారంటే చూడాల్సిందే.